అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా వెలుపుల వీధి ఎల్ షేప్లో Shri Sampath Vinayaka best friends club వారి ఆధ్వర్యంలో శబరిమల అయ్యప్ప స్వామి ఎలా అయితే ఉంటాడో అదేవిధంగా ఇక్కడ ఈ నవరాత్రులకి వినాయకుడి సెట్ వేయడం జరిగింది. గత 30 సంవత్సరాలుగా ఈ సంపద వినాయక బెస్ట్ ఫ్రెండ్స్ క్లబ్ వినాయకుడిని పెట్టడం, ప్రతి సంవత్సరం కూడా ఒక ఆధ్యాత్మిక మన గుడికి ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా సెట్లు వేయడం, అందరినీ ఆకర్షించేలాగా భక్తులందరికీ కృపను పొందేలాగా పూజలు నిర్వహించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చాలా చక్కగా నిర్వహిస్తారండి. కావున అందరూ కూడా వచ్చి ఈ వినాయకుని దర్శనం చేసుకొని వినాయకుడి కృపకి పాత్రలు కాగలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వెలుపుల వీధి గర్ల్స్ హై స్కూల్ ఎల్ షేప్లోని వినాయకుడిని అయ్యప్ప స్వామి రూపంలోనే పెట్టారండి. ఫ్రెండ్స్ వెస్ట్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలోని చాలా చక్కగా పెట్టారండి. గత 25 సంవత్సరాల నుంచి ఈ కమిటీ ప్రత్యేకమైన అటువంటి సెట్లు అవి వేసి జనాల్ని అందరినీ ఆకట్టుకునే విధంగా ఈ సెట్లు వేశారండి. కనుక భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకి పాత్రులు కావాల్సిందిగా.